అయితే తెలంగాణలో మరొక కీలక అప్డేట్ అనమాట. గ్రేటర్ హైదరాబాద్ జిల్లాల పరిధిలో సొంత స్థలం లేని వారికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఎలా అమలు చేయాలనేది ప్రశ్నగా మారింది. దరఖాస్తుదారులు ఎక్కువగా వీరే ఉండటం గమనార్హం. రాష్ట్రంలో ఇతర జిల్లాలతో పోలిస్తే ఆ సంఖ్య ఇక్కడ 90% వరకు ఉంటుందని అధికారులు గుర్తించారు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలని అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రేటర్ జిల్లాల నుంచి 10 లక్షల పైనే దాదాపు 11 లక్షల దరఖాస్తులు వస్తే అందులో 9 లక్షల మందికి స్థలం లేదు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని గృహ నిర్మాణ శాఖ అధికారులు భావించారు. ఆర్థిక భారం తగ్గేలా అర్హులుగా గుర్తించిన వారిలో ఎక్కువ మందికి సొంత స్థలం కూడా లేకపోవడంతో బహుళ అంతస్తులు నిర్మాణాలు చేపట్టడం ఒకటే మార్గమని ఉన్నతాధికారులు ఒకరైతే ఈనాడుతో చెప్పారు. స్థలం మంజూరు చేసి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం చేయడం ప్రభుత్వానికి ఆర్థిక భారమని అంటున్నారు. గ్రేటర్ పరిధిలో హౌసింగ్ బోర్డులకు చాలా ప్రాంతాల్లో భూములు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని గుర్తించి నిర్మాణదారులతో డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకుంటే కొంత స్థలంలో పేదలకు indiramma illu నిర్మించవచ్చని అధికారులు అంటున్నారు. మిగిలిన స్థలంలో నిర్మాణదారులకు ఇతర అవసరాలకు ఉపయోగించుకోవచ్చని చెబుతున్నారు. లేదంటే గత ప్రభుత్వం మాదిరిగా 2 పడకల బహుళ అంతస్తులు నిర్మిస్తే ఆర్థిక భారం తగ్గుతుందని ఒక అధికారి అయితే చెప్పారు. ప్రభుత్వానికి త్వరలో నివేదిక. క్షేత్రస్థాయిలో దరఖాస్తుల పరిశీలనలో గ్రేటర్లో గుర్తించిన అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లో లేని పరిస్థితులు కూడా ఇక్కడ ఉండటంతో ఈ పథకాన్ని అమలు చేయడంలో ప్రతిబంధకాలు నెలకొన్నట్లు గుర్తించారు. ప్రభుత్వం మార్గదర్శకాలు లేనిదే ఆయా నియోజకవర్గాల ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయడం కష్టమని ఉన్నతాధికారి అయితే అన్నారు. ఆయా వివరాలతో త్వరలో నివేదిక పంపేందుకు కసరత్తు అయితే చేస్తున్నారు. సో చూసారు కదా, హైదరాబాద్ చుట్టుపక్కల పరిధిలో దాదాపు 11 లక్షల మంది ఎవరైతే అప్లై చేశారో వీరందరికీ కూడా సో అపార్ట్మెంట్లు అయితే కట్టించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.